Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఉత్తర అమెరికా ఖండానికి చెందిన దేశాలు మరియు రాజధానులు, వాటికి సంబంధించిన కరెన్సీల గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. యాంటీగ్వా మరియు బార్బుడా యొక్క రాజధాని సెయింట్ జాన్స్. దీని యొక్క currency East Caribbean dollar. Bahamas దేశం యొక్క రాజధాని నసావు. దీని యొక్క కరెన్సీ బహమియన్ డాలర్. బార్బడోస్ దేశం యొక్క రాజధాని బ్రిడ్జ్ టౌన్. దీని యొక్క కరెన్సీ బార్బడియన్ డాలర్. కెనడా దేశం యొక్క రాజధాని ఒట్టావా. దీని యొక్క కరెన్సీ కెనడియన్ డాలర్. గ్రెనడా దేశం యొక్క రాజధాని సెయింట్ జార్జ్. దీని యొక్క currency East Caribbean dollar. Trinidad మరియు టొబాగో దేశం యొక్క రాజధాని పోర్ట్ ఆఫ్ స్పెయిన్. దీని యొక్క కరెన్సీ ట్రినిడాడ్ మరియు టొబాగో డాలర్. యుఎస్ఏ యొక్క రాజధాని వాషింగ్టన్ డీసీ. దీని యొక్క కరెన్సీ యుఎస్ డాలర్. క్యూబా దేశం యొక్క రాజధాని హవానా. దీని యొక్క కరెన్సీ కన్వర్టబుల్ పెసో. మెక్సికో దేశం యొక్క రాజధాని మెక్సికో సిటీ. దీని యొక్క కరెన్సీ మెక్సికన్ పెసో. గ్వాటెమాలా దేశం యొక్క రాజధాని గ్వాటెమాలా సిటీ. దీని యొక్క కరెన్సీ క్వెట్జల్. హోండురస్ దేశం యొక్క రాజధాని టెగుసిగల్పా. దీని యొక్క కరెన్సీ లెంపిరా. నికరాగువా దేశం యొక్క రాజధాని మనాగ్వా. దీని యొక్క కరెన్సీ నికరాగువాన్ కార్డోబా. కోస్టారికా దేశం యొక్క రాజధాని శాన్ జోన్స్. దీని యొక్క కరెన్సీ కోస్టారికన్ కొలాన్. పనామా దేశం యొక్క రాజధాని పనామా సిటీ. దీని యొక్క currency Panamanian balboa, US dollar. Jamaica దేశం యొక్క రాజధాని కింగ్స్టన్. దీని యొక్క కరెన్సీ జమైకన్ డాలర్. హైతీ దేశం యొక్క రాజధాని పోర్ట్ ఓ ప్రిన్స్. దీని యొక్క currency Haitian gourde. Dominican Republic దేశం యొక్క రాజధాని శాంటో డొమింగో. దీని యొక్క కరెన్సీ పెసో. ఎల్ సాల్వడార్ దేశం యొక్క రాజధాని శాన్ సాల్వడార్. దీని యొక్క కరెన్సీ యుఎస్ డాలర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.